యూనివర్సిటీల్లో ఈ రోజు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో రాజకీయ పార్టీలకు అతీతంగా సమర్థులకి వైస్ ఛాన్సలర్ గా అవకాశం కల్పిస్తూ రాజకీయ ప్రమేయం లేనటువంటి యూనివర్సిటీలను ఇప్పుడు చూస్తా ఉన్నాం. అయితే 1924లో ఉన్నటువంటి వీసీలు అనేక యూనివర్సిటీల్లో రాజకీయ పార్టీలుగా రాజకీయ పార్టీ కార్యకలాపాలు చేసిన వాళ్ళందరి మీద చర్యలు ఏమైనా తీసుకుంటారని చెప్పేసి గౌరవ మంత్రి గారు నేను అభ్యర్థిస్తున్నాను అధ్యక్ష తమరి ద్వారా.
తప్పనిసరిగా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేస్తాం దానిపైన కూడా. ఎందుకంటే పెద్ద వ్యవస్థ ఉన్నప్పుడు పొరపాట్లు జరుగుతాయి. 10 నిర్ణయాల్లో 3 పొరపాట్లు జరుగుతాయి. సరిదిద్దుకునేదానికి వైస్ ఛాన్సలర్ గారి దగ్గర నుంచి గౌరవ మంత్రి వారి వరకు నేను అందరం క్లారిటీతో ఉన్నప్పుడు వాళ్ళు వచ్చి మాట్లాడాలి, సమస్య పరిష్కరించి ముందరికెళ్ళాలి. అంతేగాని ఇబ్బంది పెడతాం కరెక్ట్ కాదు. పిల్లలు చదువుకునే విశ్వవిద్యాలయాల్లో ఈ గొడవలు సృష్టిస్తే కరెక్ట్ కాదని మేము కూడా బలంగా నమ్ముతున్నాం. వాళ్ళకి అప్పీల్ చేస్తున్నా, లేదు వాళ్ళు మారపోతే మటుకు కఠినమైన యాక్షన్ మేమైతే తీసుకుంటాం అధ్యక్ష. వాళ్ళు కూర్చోవాలి, చర్చించాలి, మాట్లాడుకోవాలి. అంతేగాని ఆటంకాలకి ఇబ్బందులు కలిగిస్తాం మటుకు కరెక్ట్ కాదని వాళ్ళు కూడా నేను తెలియజేసుకుంటూ తప్పనిసరిగా ఎంక్వైరీ కమిటీ మేము ఫామ్ చేస్తాం. రిపోర్ట్ 100 రోజుల్లో వచ్చే విధంగా మేము కృషి చేసి రిపోర్ట్ వచ్చిన తర్వాత యాక్షన్ తీసుకుంటామని గౌరవ సభ్యులకు నేను తెలియజేస్తున్నాను.